బిచ్చగాడి బీదరికం. రాసినవారు జొన్నలగడ్డ రత్నగారు. సింధూర దేశపు రాజైన సుగుణసేనుణ్ణి ఆయన తాత తండ్రులతో పోల్చి గొప్ప పరిపాలకుడంటూ నగర ప్రముఖులు, ఆస్థాన పండితులు పొగుడుతూ ఉండేవారు. ఒకనాడు ఆయన మంత్రి మార్తాండవర్మ, మహారాజా, తమ పరిపాలన గురించి ఎందరో ప్రముఖులు, ఆశ్రితులు మెచ్చుకుంటున్నారు. ఒకసారి మనం స్వయంగా మారువేషాలలో సామాన్య ప్రజల మధ్యకు వెళ్ళి వాళ్ళు తమను గురించి ఏమనుకుంటున్నారో కూడా తెలుసుకోవటం బావుంటుంది కదా అన్నాడు. సుగుణసేనుడు ఇందుకు సరే అని ఆ మర్నాడే మంత్రితో పాటు మారువేషం ధరించి మరొక నగరానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళందరూ ఒక వీధిలో నడుస్తూ ఉండగా బిచ్చగాడొకడు తారసపడ్డాడు. మంత్రి రాజుకు వాణ్ణి పిలిపించి, మహారాజా, వీణ్ణి పలకరించి తమ పరిపాలన గురించి వాడేమనుకుంటున్నాడో విందామా అని అడిగాడు. రాజు అయిష్టంగా తలాడిస్తూ, ఇలాంటి బికారుల్ని బిచ్చగాళ్లను ప్రశ్నించి మనం తెలుసుకోగలిగిందేముంటుంది అన్నాడు. అందుకు మార్తాండవర్మ వినయంగా, తమ పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు బయలుదేరాం. అలాంటప్పుడు సాధ్యమైనంతలో మన రాజ్యంలోని అన్ని వృత్తుల వాళ్ల అభిప్రాయం తెలుసుకోవటం అవసరం కదా అన్నాడు. సుగుణసేనుడు అవునన్నట్టు తలాడించి బిచ్చగాణ్ణి, నువ్వెందుకు బిచ్చమెత్తుకుంటున్నావు అని అడిగాడు. బిచ్చగాడు ఆ ప్రశ్నకు ఎంతో నిర్లక్ష్యంగా, అదేం మాట, బిచ్చమెందుకు ఎత్తుకోవటమేమిటి? ఈ పని నేను 25 ఏళ్లుగా చేస్తున్నాను అన్నాడు. రాజు ఆ ప్రశ్నకు సంతృప్తి పడిన వాడిలా మంత్రితో, వీడు మా తాతగారి కాలం నుంచి బిచ్చగాడే అన్నాడు. బిచ్చగాడు ఆ మాటలు విన్నాడు. వాడు విసుగ్గా, అయ్యా, తమ తాతగారెవరో నాకు తెలియదు. కాని 25 ఏళ్ల నుంచి ఈ వృత్తిలోనే ఉన్నా అసలైన బిచ్చగాడి అనుభవం తెలిసి వస్తున్నది ఈ మధ్యకాలంలోనే అన్నాడు. అలాగా, ఏమిటా అనుభవం అని అడిగాడు రాజు. అడిగారు కనుక ఏవో సోదె మాటలని విసుక్కోకుండా వినండి. 25 ఏళ్ల కిందట రోజూ ఒక గంటసేపు అడుక్కుంటే జోలె నిండడమే కాక 4-5 రాగి కాసులు కూడా దొరికేవి. రాను రాను అలా కావటానికి 2-3 రోజులు పడుతూ ఉండేది. అయితే ఈ మధ్య వారం రోజుల పాటు పూర్తిగా వీధులన్నీ తిరిగినా జోలె సగం కూడా నిండటం లేదు. అంతేకాక ఎవ్వరూ ఎర్రని ఈగాన్ని విసిరిన పాపాన పోవటం లేదు అని బిచ్చగాడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. రాజు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని మంత్రిని, బిచ్చగాడు చెప్పింది విన్నాక ప్రజల్లో ధర్మచింతన, ఉపకార బుద్ధి క్రమంగా సన్నగిల్లుతున్నాయని తెలుస్తున్నది. మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అందుకు మంత్రి, మహారాజా, బిచ్చగాడి ఉద్దేశం ప్రజల్లో ధర్మబుద్ధి నశించిపోతున్నదని తెలియపరచటంలా కనపడటం లేదు. ఈ 25 ఏళ్లలో తానెంత బీదవాడైపోయింది చెప్పటానికి ప్రయత్నించినట్టున్నది అన్నాడు. ఆ జవాబుకు రాజు సుగుణసేనుడు ఆశ్చర్యపోయి, అదేమిటి మహామంత్రి, బిచ్చగాడు బీదవాడైపోవటమేంటి అని ప్రశ్నించాడు.
మహారాజా, ఆ బిచ్చగాడు తమ తాతగారి పరిపాలనా కాలంలో ఎంత సుఖంగా జీవించింది చెప్పాడు. క్రమంగా తన ఆదాయం ఎలా తగ్గుతూ వచ్చింది వివరించాడు. అంతేకాక ఇప్పుడు పరిస్థితి ఎంత అధ్వానమైపోయింది తెలియపరిచాడు అన్నాడు మంత్రి. అందుకే నేను ప్రజల్లో ధర్మగుణం, నైతిక నియమాల పట్ల ఆసక్తి నశిస్తున్నదని అన్నాను అన్నాడు రాజు. క్షమించండి మహారాజా, అందుకు తగిన సాక్ష్యాధారాలేవీ లేవు. మీరు భావించినట్టు జరిగి ఉంటే ఈ పాటికి రాజ్యం అంతటా మోసాలు, దొంగతనాలు, దోపిడీలు చూస్తూ ఉండేవాళ్లం. కాని రాజ్యంలో అలాంటి అరాచకం ఏ ప్రాంతానా లేదు అన్నాడు మంత్రి. అయితే బిచ్చగాడి ప్రస్తుత దుస్థితికి కారణం ఏమంటారు అన్నాడు రాజు. అందుకు కారణం ఈ పాతికేళ్లలో ప్రజల ఆర్థిక స్థితి క్రమంగా దిగజారుతూ ఉండటమే. అయినా వాళ్ళు ఎంతో సహనంతో పరిస్థితులు మెరుగుకాగలవని నిరీక్షిస్తున్నారు. ఆ బిచ్చగాడి బీదరికం ప్రజల బీదరికాన్ని కొలబద్దగా సూచిస్తున్నదని అభిప్రాయపడుతున్నాను అన్నాడు మంత్రి. మంత్రి ఇలా చెప్పిన తర్వాత రాజు సుగుణసేనుడికి పరిస్థితి అర్థమైంది. రాజధాని నగరంలోని ప్రముఖుల, పండితుల పొగడ్తలు వింటూ పరిపాలనా విషయంలో తను పొరపాట్లు చేశానని గ్రహించాడు. ఆ తర్వాత ఆయన మంత్రి వెంట రాగా రాజ్యమంతటా పర్యటించాడు. అప్పుడు సుగుణసేనుడికి ప్రజల అవసరాలేమిటో తెలియవచ్చాయి. అందుకు అవసరమైన చర్యలు తీసుకుని ప్రజలందరి చేత సమర్థుడైన పాలకుడని అనిపించుకున్నాడు. బేతాళ కథలు, మంచి చెడ్డలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలా మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, వరుసగా వైఫల్యాలకు గురి అవుతూ కూడా నువ్వు పట్టు వదలక ఈ అర్ధరాత్రి వేళ శ్మశానంలో తిరుగుతూ ఉండటం నాకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నది. నువ్వు పడుతున్న ఈ శ్రమ అంతా పరుల మంచి చేయటానికా లేదా చెడు చేయటానికా? లోకంలో మంచి చెడులను గురించి ధర్మ సూక్ష్మం అర్థం చేసుకోవటం అందరికీ చేతకాదు. ఆ కారణం వల్లనే మంచివాడు నష్టపోవటం, చెడ్డవాడు లాభపడటం తరచూ చూస్తూ ఉంటాం. ఇందుకు ఉదాహరణగా నీకు ఇద్దరు వర్తకుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక నగరంలో సత్యపాలుడు, వజ్రనాభుడు అనే ఇద్దరు వర్తకులు ఉండేవారు. సత్యపాలుడు నీతిని, నిజాయితీని నమ్ముకుని సత్ప్రవర్తనతో కోటికి పడగలెత్తాడు. వజ్రనాభుడు వ్యాపారంలో లాభాల కోసం తొక్కని చెడ్డ మార్గం లేదు. అందువల్ల అతడంటే నగరంలో చాలామంది భయపడేవారు. వజ్రనాభుడి తాత పద్మనాభుడికి తన మనవడి ప్రవర్తన చూసి చాలా బాధగా ఉండేది. ఆయన వజ్రనాభుడికి ఎన్నోసార్లు హితబోధ చేశాడు. అయితే వజ్రనాభుడు ప్రతిసారి నేను వ్యాపార ధర్మాన్ని పాటిస్తున్నాను తప్పితే అధర్మంగా ప్రవర్తించటం లేదు అని జవాబు ఇస్తూ ఉండేవాడు. నాయనా, వ్యాపార ధర్మానికి మించినది మానవ ధర్మం. నువ్వది పట్టించుకోవటం లేదు. నా మాట విని సత్యపాలుణ్ణి ఆదర్శంగా పెట్టుకో అని పద్మనాభుడు మనవణ్ణి పదే పదే హెచ్చరించాడు. కాని వజ్రనాభుడు ఆ మాటలను లెక్క చేయలేదు.
చివరకు బాగా విసిగిపోయిన పద్మనాభుడు నగరం వెలుపల ఆశ్రమం జీవితం గడుపుతున్న ఒక మహాయోగిని దర్శించి తన మనవణ్ణి గురించి చెప్పి, స్వామీ, తాను చేసే చెడ్డ పనుల వల్ల వజ్రనాభుడు ఎప్పటికైనా నష్టపోగలడని నాకు భయంగా ఉన్నది. వాడిలో మార్పు వచ్చే ఉపాయమేదైనా తమరే చెప్పాలి అని కోరాడు. మహాయోగి కొంచెంసేపు ఆలోచించి, నగరంలో సత్యపాలుడు వ్యాపారంలో కోటికి పడగలెత్తాడు. అయినప్పటికీ ఇతర వ్యాపారులు వజ్రనాభుడినే అనుసరించాలనుకుంటున్నారు. ఎందుకంటే వ్యాపారానికి అవినీతి సులభ మార్గం. వజ్రనాభుడిలో మార్పు వస్తే అది నగరంలోని ఎందరో వ్యాపారులను సన్మార్గాన పెడుతుంది. ఇందుకు నేను తప్పక ఉపాయం చెప్పగలను. నీ మనవణ్ణి ఒకసారి నా దగ్గరకు పంపించు అన్నాడు. పద్మనాభుడి ఆదేశం మీద వజ్రనాభుడు మహాయోగిని చూడబోయాడు. యోగి అతన్ని ఆశీర్వదించి, వత్స, సమీపారణ్య మధ్యంలో వరాహగిరి ఉన్నది. ఆ కొండ శిఖరాన ఒక గుహ ఉన్నది. అందులో హరితశిలలున్నవి. అవి నలుచదరాకారంలో పచ్చగా మెరుస్తూ ఉంటాయి. ఆ శిల ఒకటి దగ్గర ఉన్నవాడికి పట్టిందల్లా బంగారమవుతుంది. అయితే ఆ శిలను తెచ్చుకునేటప్పుడు తోడుగా సత్ప్రవర్తన ప్రాణంగా నీతి నిజాయితీలతో వర్తకం చేసే వ్యాపారి ఉండాలి. మీ తాతగారి కోరికపై నేనీ రహస్యాన్ని నీకు చెబుతున్నాను అన్నాడు. ఇది విని వజ్రనాభుడు చాలా సంతోషించాడు. తనకు తోడుగా రావటానికి సత్యపాలుడే తగినవాడని అతనికి తెలుసు. వజ్రనాభుడు సత్యపాలుడి దగ్గరకు పోయి, వ్యాపారం పేరుతో ఎన్నో పాపాలు చేశాను. ఆ పాపాలు పోవాలంటే సత్ప్రవర్తన గల వ్యాపారితో కలిసి వెళ్ళి వరాహగిరి కొండ గుహలోని భగవంతుడి విగ్రహానికి సాష్టాంగపడి రావాలట. నువ్వు నాకు తోడుగా రాగలవా అని అడిగాడు. వజ్రనాభుడిలో మార్పు వచ్చినందుకు సత్యపాలుడు ఎంతో సంతోషించి అతడికి సహాయపడాలనుకున్నాడు. ఇద్దరూ కలిసి ప్రయాణమయ్యారు. 4 రోజులు శ్రమపడి అరణ్య మధ్యంలోని వరాహగిరి శిఖరం చేరుకుని అక్కడున్న గుహలో ప్రవేశించారు. గుహ లోపల చిమ్మ చీకటిగా ఉన్నది. వాళ్ళిద్దరూ లోపల అడుగు పెట్టగానే ఎవరది అన్న పెద్ద కేక వినిపించింది. ఆ వెంటనే గుహద్వారానికి అడ్డంగా ఒక పెద్ద బండరాయి పడింది. భయంతో వజ్రనాభుడికి గొంతు పెగలలేదు. మేము భగవద్దర్శనానికి వచ్చాము. లోపల ఎవరున్నారు అన్నాడు సత్యపాలుడు గంభీరంగా. నన్ను చూస్తారా అని ఎవరో నవ్వారు. ఆ మరుక్షణం గుహ అంతా వెలుగుతో నిండిపోయింది. తమ ఎదుట నిలబడిన భయంకాకారుణ్ణి చూసి సత్యపాలుడు, వజ్రనాభుడు నిలువెల్లా వణికిపోయారు. కొద్దిసేపటికి సత్యపాలుడు ధైర్యం తెచ్చుకుని, అయ్యా, నీవెవరివి? ఈ గుహలో ఎందుకున్నావు? మా వల్ల నీకు కాగల ఉపకారం ఏమైనా ఉన్నదా అని అడిగాడు. భయంకాకారుడు అతి భీకరంగా నవ్వి, ఆ గుహలో హరితశిలలున్నవి. అవి ఎవరి దగ్గర ఉంటే వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అర్హుడైన వాడికి వాటినిస్తే మరుక్షణం నాకీ భయంకర రూపం పోతుంది అన్నాడు. హరితశిలలు తీసుకునేందుకు అర్హతలేమిటి అని అడిగాడు సత్యపాలుడు. మంచితనమొకటే అందుకు అర్హత అన్నాడు భయంకాకారుడు. ఆ జవాబు వింటూనే వజ్రనాభుడు తేరుకుని సంతోషంగా, నేను చాలా మంచివాణ్ణి, ఆ హరితశిలలు నాకివ్వు అన్నాడు.
నువ్వు మంచివాడివి కాదు, చాలా చెడ్డ పనులు చేశావు. సీతమ్మ అనే పేదరాలి వద్ద 10,000 వరహాలు చేసే బంగారం తీసుకుని 100 వరహాలు మాత్రం ఇచ్చావు అన్నాడు భయంకాకారుడు. తన రహస్యం భయంకాకారుడికి తెలిసిపోయినందుకు ఆశ్చర్యపడినా చలించకుండా, వ్యాపారంలో పైకి రావాలంటే ఆ మాత్రపూటన్యాయం అవసరం అవుతుంది. నా తోటి వ్యాపారి రత్నగుప్తుడైతే ఆ సీతమ్మ ఇంటిని అన్యాయంగా సొంతం చేసుకున్నాడు. అతడితో పోల్చితే నా తప్పు పెద్దది కాదు అన్నాడు వజ్రనాభుడు. అయితే భయంకాకారుడు ఈ జవాబు విని తృప్తి చెందక వరుసగా వజ్రనాభుడి నేరాలు చెప్పాడు. వజ్రనాభుడు ప్రతిదానికి అంతకంటే పెద్ద నేరాలు చేసిన ఇతరుల గురించి చెప్పాడు. చివరకు భయంకాకారుడు చెవులు మూసుకొని, నీ పేరు చెప్పి ప్రపంచంలోని పాపకార్యాలన్నీ వినవలసి వస్తున్నది. నేను హరితశిలలు నీకివ్వను, సత్యపాలుడికి ఇస్తాను. అతడు మంచివాడు అన్నాడు. ఏమిటతడి మంచితనం అని అడిగాడు వజ్రనాభుడు కోపంగా. అతడు సీతమ్మ కథ విని జాలిపడి తన వ్యాపారాలలో ఒక దాంట్లో ఆమెకు వాటా ఇచ్చాడు అన్నాడు భయంకాకారుడు. వజ్రనాభుడు వెంటనే వ్యాపారంలో వాటా ఇవ్వటానికి సత్యపాలుడు సీతమ్మ వద్ద 25 వరహాలు తీసుకున్నాడు. గుణసేనుడనే ఇంకొక వ్యాపారి కేవలం ఒక్క వరహ మాత్రం తీసుకుని ఆమెకు తన వ్యాపారంలో సత్యపాలుడి కంటే పెద్ద వాటా ఇచ్చాడు. అంటే సత్యపాలుడు చూపతగినంత మంచితనం ఆమె పట్ల చూపలేదు, అది కూడా చెడ్డతనమే అన్నాడు. అంతటితో ఆగకుండా భయంకాకారుడు వరుసగా సత్యపాలుడు చేసిన మంచి పనులు గురించి చెబుతూ వచ్చాడు. ఉన్నట్టుండి గుహలో పెద్ద మెరుపు మెరిసింది. భయంకాకారుడి స్థానంలో మందహాసం చేస్తూ ఒక గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు వారిద్దరికీ వినయంగా నమస్కరించి, మీ కారణంగా ప్రపంచంలోని సత్కార్యాల గురించి విన్నాను. అందువల్ల లభించిన పుణ్యంతో నా భయంకర రూపం పోయింది. మీ ఇద్దరికీ నా కృతజ్ఞతలు. గుహలోని హరితశిలలలో ఒకటి మాత్రమే మీకివ్వగలను. మీలో ఎవరికివ్వను అన్నాడు. నీకెవ్వరికివ్వాలనిపిస్తే వాళ్లకివ్వు అన్నాడు సత్యపాలుడు. సత్కార్యాల గురించి వింటేనే పుణ్యం వచ్చి నీ శాపం పోయింది. ఇక స్వయంగా సత్కార్యాలు చేస్తే ఎంత పుణ్యమో. ఇక మీదట నేను నా దారి మార్చుకుంటాను. సత్ప్రవర్తనతో మసులుకుంటాను. హరితశిలను నాకివ్వు అన్నాడు వజ్రనాభుడు. గంధర్వుడు హరితశిలను వజ్రనాభుడికిచ్చి మాయమైపోయాడు. ఆ మరుక్షణం గుహకు అడ్డంగా పడిన బండరాయి వెనక్కు పడిపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, గంధర్వుడు హరితశిలను నీతిమంతుడైన సత్యపాలుడికివ్వక చెడ్డవాడని తెలిసి కూడా దాన్ని వజ్రనాభుడికి ఎందుకు ఇచ్చాడు? అతడి కారణంగా తనకు శాప విమోచనం కలిగిందనా? లేక అతడు ఇక నుంచి సన్మార్గాన నడుస్తానని చెప్పిన మాట మీద నమ్మకం ఉంచా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హరితశిలను గంధర్వుడు వజ్రనాభుడికివ్వటంలో పైకి చెడ్డవాడు లాభపడినట్టు మంచివాడు నష్టపోయినట్టు కనిపించవచ్చు, కాని తరచి చూస్తే అది నిజం కాదని తెలుస్తుంది. సత్యపాలుడు సన్మార్గాన్ననుసరించి వ్యాపారం చేస్తూ కోటికి పడగలెత్తాడు. అలాంటి వాడి వల్ల సమాజంలో ఏ వ్యక్తికి నష్టముండదు.
సత్కార్యాలు ఎటువంటి మంచి ఫలితాలనివ్వగలవో స్వయంగా చూసి వజ్రనాభుడు తాను సత్ప్రవర్తన అలవర్చుకోవాలని తీర్మానించుకున్నాడు. కాని రేపు ఆ విధమైన ప్రవర్తన వల్ల వ్యాపారంలో లాభాలు రాకపోతే అతడు తప్పక పూర్వధోరణిలో అన్యాయాలకు సిద్ధపడతాడు. అందువల్ల ఎందరో కష్టాలకు గురి అవుతారు. మహాయోగి చెప్పినట్టు పట్టిందల్లా బంగారం చేయగల హరితశిల అతడి దగ్గర ఉంటే అతడు ధనాశ కొద్దీ చెడ్డ పనులు చేసే అవసరం జీవితంలో మరి కలుగదు. ఈ ధర్మసూక్ష్మం తెలిసినందునే గంధర్వుడు హరితశిలను వజ్రనాభుడికి ఇచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.